అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ రెండు. యెహోవాయందు నమ్మికయుంచువారు సీయోను కొండవలె నుందురు. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం. యెహోవా పండుగలను ఆచరించుటకు ఇశ్రాయేలీయులు యెరూషలేమునకు పోవునప్పుడు యెరూషలేము చుట్టూనున్న పర్వతములను ఎక్కవలసి వచ్చేటిది. ఆ సమయంలో వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు తమ పితరులకు దేవుడిచ్చిన వాగ్దానములన్నిటినీ జ్ఞాపకం చేసుకునిరి. వారు ఇబ్బందుల ద్వారా వెలుచున్నప్పుడు ప్రతి సమయంలో వారు పొందిన దేవుని సహాయమును ఈ వాగ్దానములు జ్ఞాపకం చేసినవి. వారెన్ని పతనములు, అవిధేయతలు, తిరుగుబాట్లు కలిగిన వారైనప్పటికీ కృపాకనికరము గల దేవుడు వారి ప్రార్థనలను ఆలకించి వారికి విడుదల దయచేసెను. మార్పు చూడని ఆ యెరూషలేము పర్వతములను వారు చూచినప్పుడు ఆయన మార్పులేని దేవుడు అను మలాకి మూడు ఆరులోనున్న దేవుని వాగ్దానమును జ్ఞాపకం చేయబడెను. వారు మానవ మాతృలుగా దేవునికి ఎదురు తిరిగిరి, ఆయనను గాయపరిచి బాధించిరి. కానీ ఆయన మార్పు చెందలేదు. ఆయన నమ్మదగిన దేవుడు. మనలను మనము తగ్గించుకొని ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన క్షమించుటకు సిద్ధముగానున్నాడు. ప్రజలు యెరూషలేమునకు ప్రయాణము చేయుచుండగా వారు తమ ఓటమిని, అవిధేయతను, తిరుగుబాటును ఎరిగియే ఉండిరి. అయితే వారు యెరూషలేము పర్వతములను చూడగానే దేవునికి ఆయన నిబంధనను, వాగ్దానములను జ్ఞాపకము చేసిన ఎడల ఆయన వారిని క్షమించును అను నిరీక్షణ కలిగినది. రెండవ దినవృత్తాంతములు ఏడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఈ విధంగా వారు అనేకమైన దేవుని వాగ్దానములను జ్ఞాపకము చేసుకునిరి. యెరూషలేము చుట్టూనున్న ఆ పర్వతములను చూడగానే వారు నూతన విశ్వాసమును, నిరీక్షణను పొందిరి. వారి పాపములు, అవిధేయతను బట్టియే శక్తిని, విశ్వాసమును కోల్పోయిరని వారెరుగుదురు. ఆయన ప్రేమగల, దయగల దేవుడని వారు ఆయనందు విశ్వాసముంచిన యెడల ఆయన మరలా వారి వైపు తిరుగునని వారికి జ్ఞాపకము చేయబడింది. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారి పితరులతో దేనినైతే వాగ్దానము చేసినో అది తప్పక నెరవేరునను సామాన్య విశ్వాసముతో వారు హృదయపూర్వకముగా ఆయన యొద్దకు తిరిగి రావలెను. అందుచేతనే మరలా మరలా దేశమంతయు దేవుని వైపు తిరగగానే వారందరూ సమృద్ధిగా ఆశీర్వదింపబడిరి.
వారు తమ పాపమును బట్టి, అవిధేయతను బట్టి చెదరగొట్టబడి, బాధించబడి, శిక్షించబడిరి. కానీ వారు తమ్మును తాము తగ్గించుకొనగానే దేవుడే వచ్చి వారికి సహాయము చేసి వారిని ఆశీర్వదించెను. ఆ విధంగా నిజమైన విశ్వాసంతో నీవు ఆయనకు మొరపెట్టిన యెడల ప్రేమ దయగల దేవుడు నిన్ను ఖాళీగా పంపించడు అను విషయమును నీవు గ్రహించదు. మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని చదువుచున్నాం. నీవు ఆయనను అధికముగా బాధపెట్టి ఉండవచ్చును గాని నీవు నిజమైన పశ్చాత్తాపముతో తిరిగి వచ్చి నీ పాపములను ఒప్పుకొని హృదయపూర్వకముగా యేసుక్రీస్తు ప్రభు నీ పాపముల కొరకైనా, చివరకు నీ తలంపుల కొరకైనా నీ శిక్షావిధిని ఆయన తన మీద వేసుకొని నీ ప్రతి అపవిత్రత నుండి నిన్ను సంపూర్ణముగా కడుగుటకు ఆయన తన ప్రశస్త రక్తమును కార్చెనని నమ్మిన యెడల నీవు ఆ క్షణమందే క్షమింపబడదు. Praise Lord.